హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే ఎంతో టేస్టీ అయిన chicken fry ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. తప్పకుండా మీకు నచ్చుతుంది, చూడండి. ముందుగా ఒక కేజీ చికెన్ తీసుకొని బాగా వాష్ చేసి పెట్టుకోవాలి. అందులో తగినంత ఉప్పు, చిటికేడు పసుపు, అలాగే రెండు నుంచి మూడు స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. మీకు స్పైసీని బట్టి మీరు యాడ్ చేసుకోండి. కారం యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని వన్ టు టూ అవర్స్ పక్కన పెట్టుకోవాలి. మీకు అంత టైం లేకుంటే హాఫ్ అన్ అవర్ అయినా కూడా నడుస్తుంది. ఒకవేళ టైం ఉంటే మాత్రం ఒక వన్ టు టూ అవర్స్ పక్కన పెట్టేసేయండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చికెన్ని వన్ టు టూ అవర్స్ పక్కన పెట్టుకుందాము. అది బాగా మ్యారినేట్ అవుతుంది. చికెన్ మ్యారినేట్ అయ్యేలోపు పక్కన ఒక బౌల్లో రెండు చెక్క, ఐదు లవంగాలు, ఐదు యాలక్కీలు బాగా బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. మీరు చికెన్ని బట్టి స్పైసెస్ ఎక్కువ లేదా తక్కువ చేసుకోవచ్చు. అలాగే అందులోనే ఒక స్పూన్ జీలకర్ర, అలాగే టూ స్పూన్స్ ధనియాలు యాడ్ చేసుకోవాలి. అలాగే అందులోనే ఒక ఐదు నుంచి ఆరు ఎండుమిర్చి యాడ్ చేసుకొని బాగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా చూసుకుంటుండండి, మాడిపోతే టేస్ట్ అంతా చేంజ్ అయిపోతుంది. స్పైసెస్ బాగా వేగిపోయాయి. గ్యాస్ ఆఫ్ చేసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక ten to fifteen spoons oil వేసుకోవాలి. నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఆయిల్ ఉంటేనే నాన్ వెజ్ కొంచెం టేస్టీగా ఉంటుంది. అందులో ఒక ఐదు సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఆనియన్స్ కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత అందులో two spoons ginger garlic paste add చేయాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ స్టోర్ చేసింది కాకుండా ఫ్రెష్గా అప్పటికప్పటికి చేసింది యాడ్ చేయండి. ఇందులోకనే కాదు, ఎందులోకైనా కూడా fresh ginger garlic paste add చేస్తే ఆ టేస్టే వేరు. జింజర్ గార్లిక్ పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేస్తున్నాము. చికెన్ యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. చికెన్లో మనం ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయట్లేదు, ఎందుకంటే చికెన్లో నుంచి నీళ్ళు ఊరుతాయి కదా, అవే వాటర్ సరిపోతాయి అన్నమాట. సో అందులో ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయకండి. దాని తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఒక రెండు పెద్ద టొమాటో ప్యూరీని యాడ్ చేయాలి. అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న స్పైసెస్ పౌడర్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ten to fifteen minutes lid పెట్టేసి వదిలేసేయండి.
ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అందులోకి ఒక five to six spoons curd add చేస్తున్నాను. పెరుగు యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత అందులో కరివేపాకు, అలాగే ఒక ఐదు నుంచి ఆరు కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన chicken fry ready. Bagara rice లేదా చపాతీ ఎందులోకైనా the best combination అండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే please like, share and subscribe to my channel Stella official. Thank you so much for watching this video. Bye.